Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే మనం ఇంట్లోనే ఈజీగా చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. ఇది స్ట్రీట్ స్టైల్లో లాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఎలాంటి సాసులు యూజ్ చేయము. నేను ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అందులోనే కొంచెం పసుపు, అలాగే ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, పెప్పర్ పౌడర్, చాట్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మకాయ రసం వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే. ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా లేదు. ఇప్పుడు అవన్నీ ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని ఒక గుడ్డు కూడా వేసుకొని ఒకసారి అవి కూడా ఒకసారి బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టండి. ఈ లోపు మనం వెజ్జెస్ని కట్ చేసుకోవచ్చు. వెజ్జెస్ అంటే నేను క్యాబేజ్, అలాగే క్యారెట్, అలాగే ఆనియన్స్, వెల్లుల్లి, జింజర్, అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆల్రెడీ మ్యారినేట్ అయిన చికెన్ ఉంది కదా, అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెడితేనే బాగా లోపల కుక్ అవుతాయి, లేదంటే మంచిగా కుక్ అవ్వకుండా అలానే ఉండిపోతాయి. ఇప్పుడు అవి కూడా సైడ్కి తీసుకొని పక్కన పెట్టుకోండి. మీకు కావాలంటే ఈ పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలానే ఉంచుకోవచ్చు. ఇప్పుడు రెండు కోడిగుడ్లని బీట్ చేసుకుంటున్నాను. అందులో కొంచెం పసుపు, పెప్పర్ పౌడర్, కారం వేసుకుని బాగా గిన్నె కొట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి వేసుకుని అదంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత బీట్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకొని అది కూడా ఒకసారి బాగా కలపండి. ఎగ్స్ అనేది వేసుకున్న వెంటనే కలిపేయొద్దు, అదంతా ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. నేను చికెన్ ఫ్రై చేశాను కదా, ఆయిల్ వేసుకొని అందులో కొంచెం అల్లం, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా కలపండి. తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసిన వెజ్జెస్ అంటే క్యాబేజ్ ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందులోనే క్యారెట్ కూడా వేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేయండి. ఇది హై ఫ్లేమ్లో చేస్తేనే బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్న సోనా మసూరి రైస్ని వేసుకొని అందులో కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా, అలాగే పెప్పర్ పౌడర్ వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని కొంచెం కారం వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇవన్నింటిని ఒక హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఎగ్ని అలాగే చికెన్ ఫ్రైని అందులో వేసుకొని ఒకసారి బాగా హై ఫ్లేమ్లో కలపండి. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇందులో ఏ సాసులు యూజ్ చేయట్లేదు. మీకు కావాలంటే soya sauce, vinegar, red chilli sauce కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఇంట్లోనే హెల్తీగా ఇంట్లో అందరూ తినేయొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది నిమ్మకాయ ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.